Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పన్నెండవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే మరి జాతర రేట్ అనుకుంటే దద్దరిల్లుతుంది, అసలు కిక్కిరిసింది మార్కెట్ విషయానికి వస్తే. మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మన మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా?
మావేనా నాలుగు బర్లవా?
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. సేదపు కోడిలే కదా, భరోసా బాగున్నాయా?
చేతులు ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
టిఎస్ కులూరు
టిఎస్ కుల్లూరు వాసస్సులు, గొనగన ఏమిగనరా మండలం, కర్నూలు జిల్లా.
కాదు, ఎమ్నూరు.
నెంబర్ చెప్పండి మీది.
Nine three nine one seven five four zero nine five.
Nine three nine one seven five four zero last nine five. Right. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అవునా?
ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగు
రెండు నాలుగు ఉన్నాయా? గెలలు బాబోతున్నాయా? భరోసా?
రెండు తొక్కులు బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
బాపూరు కంపాడు.
కంపాడు వాసెస్లో, ఇక్కడ పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ తొంభై ఆరు సున్నా డబల్ మూడు
తొంభై ఆరు సున్నా డబల్ మూడు నలభై ఐదు నలభై ఐదు నూట ఇరవై.
నలభై ఐదు లాస్ట్ నూట ఇరవై. ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి?
ఎనభై ఆరు చెప్తున్నాను.
ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా?
కడాలు మలుపులు లేదా బుద్ధి పుట్టిన కాడ కట్టుకున్నాను.
గిల్లలు భరోసా బాగున్నాయా? అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
Present location Adoni.
Right. Number చెప్పండి.
Eight four triple nine one seven four five one.
Eight four triple nine one seven four five one. మన ఆదోనిలో ఆశీస్సులు. ప్రెసెంట్ లొకేషన్ నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి దాదాపు వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికైతే ప్రయత్నిద్దాము.
చూస్తూనే అంటాడు ఎవడన్నా.
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పళ్ళు రెండు ఆరులో ఉన్నాయా?
ఆరు.
భరోసా బాగా గెలలు?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? సింగరాజపల్లి వాసేస్తారు.
Nine six five six nine zero nine.
Nine six five two six nine zero nine last one five. Friends, మరి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ కార్డ్ కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు ఈ కార్డు?
ఒకటి ముప్పై చెప్పు.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. కిలారిపోయారు అయినా
ఇది ఇప్పుడు కడలు మలుపులతో ఉంది, వేసింది బాగా.
అవునా? బాపోతున్నా గెలలో?
రెండు సేపులు బర మిడిల్ తిండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మెడికల్ తినే వాసెస్లో, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. జయరామ్ అన్న తెలిసిన విషయం. నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఐదు తొమ్మిది ఒకటి జీరో డబల్ ఎనిమిది ఒకటి ఏడు ఒకటి.
తొమ్మిది ఐదు తొమ్మిది ఒకటి జీరో డబల్ ఎనిమిది ఒకటి ఏడు ఒకటి. ఎన్నికంత బాగాలు బాగున్నాయి కదనా?
బాగుంది.
ఎద్దుల రద్దీ ఉండే పోదామంటే.
హెవీ బిగ్ సైజులో ఆరు పళ్ళతో ఉన్నటువంటి కోడే ఇది. లక్ష ఇరవై వేలు రేట్ చెప్తున్నారు. దీని వివరాలు ఉదయాన్నే కూడా సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సేద్యానికి కాను ఇరువైపులో వస్తాడట. గట్టమచ్చర్ల వాసేసింది ఇది. నేరుగా మాట్లాడుకోవచ్చు. చెరుకు పట్టించిన ఇంకా జాతర వచ్చిందా?
మందేనా?
ఒకటే ఉందా?
ఒకటేనా?
ఏనా పళ్ళు ఉందా?
పళ్ళు వీడు నాలుగు పళ్ళు వేసి ఇప్పుడు ఎనభై ఐదు చెప్పినాము.
నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. యాపకు వస్తుంది ఇది?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. ఏ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం గెవగట్టు పెద్దగడూరు మండలం.
గవగట్టు వాసి. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
నంబరు తొంభై ఒకటి డబల్ ఏడు పద్దెనిమిది యాభై రెండు నలభై మూడు.
తొంభై ఒకటి డబల్ ఏడు పద్దెనిమిది యాభై రెండు నలభై మూడు. రైట్. ఏం చెప్పినా కాడే? ఖచ్చితంగా One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఆడు ఒకటి ఇరవై ఐదు అన్న.
మరి ఏనా పళ్ళు?
ఇది రెండు, ఇది ఆరు.
అవునా? భరోసా బాగున్నాయా?
బాగున్నాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
పత్తికొండనా?
పక్కన పల్లెనా పత్తికొండేనా?
పత్తికొండేనా?
పత్తికొండ వాళ్ళు, పత్తికొండ మండలం. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా పదకొండు యాభై ఐదు నూట నలభై ఎనిమిది.
అరవై మూడు సున్నా పదకొండు యాభై ఐదు నూట నలభై ఐదు.
నంబర్ పెట్టండి ఇది లింక్.
అనా ఉందినా? చూడలేదా మీరే మరి? ఏం చెప్పినా rate? One lakh fifty thousand, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళు రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు వాసిస్తారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు
అరవై మూడు సున్నా ఐదు నలభై సున్నా ఎనిమిది.
అరవై మూడు సున్నా అరవై మూడు సున్నా ఐదు
ఫస్ట్ నుంచి చెప్పునా? అరవై మూడు సున్నా ఐదు నలభై తొంభై ఎనిమిది లాస్ట్ యాభై ఒకటట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట ఏనా ఇచ్చేసి ఎట్లా?
జత ఉండవు, రెండు జతలు లేవా?
ఒక్కటే పట్టినావా?
జత ఉండవు.
అవతలున్నాయా నా పళ్ళు ఉన్నాయా కొడేలో?
నల్లగా కొమ్ములు వచ్చేవా?
నమస్తేనా. అంతే అంటారా? రెండు నాలుగు పళ్ళ కొడేలు. ఏం చెప్పిన rate?
ఒకటి తొంభై ఐదు.
One lakh ninety five thousand, లక్ష తొంభై ఐదు వేలకి చెప్తున్నా. నాలుగు పళ్ళ సేదపు కోడలే కదా?
సేద్యం కోడలే.
భరోసా బాగున్నాయా?
గెలిమి గిలిమి కట్టుకొని చూసుకుని కడిగిలా.
ఎక్కడి నుంచి వచ్చానా? కడవిల వాసేసి, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
నాడు మూడు కడీలో సిమెంట్లో.
అవునా? అక్కడ ఉన్నా, బయట ఉన్నాయా?
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు.
తొంభై ఏడు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు లాస్ట్ నలభై రెండు. రైట్. మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు ఇంకా దాని కథ అడగకూడదులే కానీ ఎక్కిరిచింది హీరో. ఇంది వ్యాపారం సరుకు ఇది. మొత్తానికి ముందుకు వెళ్ళిపోదాము. మొత్తం అక్కడ రైతు సొమ్ము ఉంటుంది.
రెండు కలిపి ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. గిరాలు బాబోతున్నాయా?
బరస్.
ఎన్ని జతలు వచ్చినాయా?
నాలుగు కడలు.
సింహవేనా ఒంగోలువే?
తూర్పు నాటు నాలుగు జతలు, ఇవి రెండు జతలు, ఆరు జతలు.
అవునా? మన ఎస్ నాగలాపురం వాసస్సులు లోకల్ తెలిసిన విషయం. తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై.
అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎన్ని బార్ల పాడి?
ఏం చెప్తున్నా కాడివి?
ఒక లక్ష ఐదు వేలు చెప్పాము.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి? కడిమెట్ల.
అంటే రెండు సెంట్లు పట్టున్నాయి.
మొత్తం ఒంగోలు సరుకు ఈ వారం ఎక్కువ వచ్చింది, సీమ తక్కువే, కిలారి పర్లేదు. ఫ్రెండ్స్ మరి పళ్ళు వరుస కానివ్వండి, పాల పాలు కానివ్వండి, కిలారి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా కొన్ని వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మంగళవారమే పండగ, పుణ్యాత్రుడు నడుము దొరుకుతున్నారు. ఏం చెప్తున్నారు ఈ కాడే?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు గాను. ఏనా పళ్ళు?
బొల్లు నాలుగు బొల్లు నాలుగు.
రెండు నాలుగు పళ్ళ కోడలు. భరోసా బాగున్నాయా?
బాగుండవు.
ఎక్కడి నుంచి వచ్చానా?
కదనాతే.
కందనాతి వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై అన్న.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తాను.
ఇరవై.
గిలాల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిన్ని.
కమ్మలు తిన్న వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఒక నిమిషం. ఆరు ముప్పై పది పదిహేడు లాస్ట్ రెండు వందలు.
ముప్పై పది పదిహేడు రెండు వందలు.
నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ కాడితో పాటు తాతవేనా? ఇంతకుముందు బయట సీమేతలు కాంటాక్ట్ చేసాం కదా, సందనాలపురం వాసిస్తులని, ఆ జతలతో పాటు ఈ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు వాళ్ళవే. అలానే ఇక్కడ కూడా మంచి కలర్లతో కనిపి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు ఇవి?
ఇవి ఒకటి ఒకటి ఐదు చెప్పి మనం.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. గుడికల వాసస్సులు. ఒకటి యాభై, one lakh fifty thousand sale అయిపోయాయి, బయటకు వెళ్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కలిపినారు. ఏం చెప్తున్నారు కడి రేటు? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము ఆదర్ నుంచి.
Right.
Double seven double nine four zero nine seven double five.
Double seven double nine four zero nine seven last double five. Right.
ఏం చెప్పినాను కాడివి?
లక్ష ఐదు చెప్పినా.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలు కాను. ఈ జత పాటు ఇవి మీవే కదా? ఇవేం చెప్పినారు?
అవి ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకి చెప్తున్నారు. రెండు జతలు గిల్లలు బాగుపోతాయా?
గ్యారంటీ గెలానికి.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు.
ఇరవై ఆరు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా కోడీలో?
రెండు రెండు బళ్ళునా.
రెండు రెండు ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
ఒకటి ఐదునా.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏడవులే
అన్నోళ్ళు ఏడ పెడుతుందా?
గేట్ కాడే ఉన్నానయ్యా.
ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవే?
అది రెండు, ఇది నాలుగు.
ఒక రెండు పళ్ళు, ఒక నాలుగు పళ్ళల్లో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా జాతర పోలేదా మరి?
పోలే, పోయినాడు, పోయి మళ్ళీ వస్తున్నాడు.
అంతే అంటారా? అవునవునా? ఇంటికాడ ఏమైనా ఉన్నాయా? ఏ- ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి అన్ని కలిపినాయి. భరోసా బాగా గెలలో?
భరోసా ఎక్కడైనా కట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
Adoni.
Adoni వాసిస్తారు.
Nine one eight two five double one five four zero.
Nine one eight two five double one five four zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ఏ రైతుడు మన మన మనం మన.
ఫ్రెండ్స్ మరి రైతు సొమ్ము తక్కువ కానీ ఎద్దైతే భారీగా కలిసింది అంతే అంటారా? బాగా కలిసేది కదా.
ఏ ఎద్దుల కథ ఏమంట కానీ
రేట్లు ఏమి విధంగా అంటారన్నా? ఇంకా
రేట్లు ఎద్దులను బట్టి ఉండవు చూడే, సొమ్మును బట్టి రేటు.
సొమ్ముని బట్టి రేట్ అంటారు అంతే అంటారా? మ్మ్హ. పోయిన వారం బలం అంటారు, ఈ వారం బలం అంటారు?
ఈ వారం రొంత బాగా బలము, ఎద్దులు కూడా బలమే, బలమైన ఎద్దులు వచ్చావా.
బలం కనపడుతుంది. అదే అదే అది ఎద్దు సొమ్ము బాగా కనిపిస్తుంది మనకైతే. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పినాము.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఫుల్ భరోసానా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మల్లాపురం అన్న.
ఎవరు?
మల్లాపురం, మల్లాపురం, గూడూరు మండలం.
మల్లాపురం, పుడూరు మండలం, కర్నూలు.
Double nine
చెప్పనా?
double nine triple six five two eight five six eight five six.
Double nine triple six five two eight two six eight five సిక్సా? ఈ విధంగా ఉన్నాయి అన్నమాట. ప్రస్తుతానికి హోరా హోరీగా మేళాలు జరుగుతున్నాయి మాచాపురం.
మొత్తానికి మూడు జతలట. ఈ కాడి కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఆ కాడి కానివ్వండి. అవి ఏం చెప్తున్నా రేటు?
తొంభై ఐదు చెప్పిన మనం.
అవి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కాను. ఇవి
ఇవి లక్ష ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు కాను. చివరిగా మరి ఇవేం చెప్తున్నారు? ఇవి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. గెలాల గురించి ఏం చెప్తారన్నా?
గ్యారెంటీ.
సేద్యానికి ఏ పని కన్నా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తప్ప తప్ప కందనాథ నుంచి వచ్చినాం.
కందనాతి వాసేసులు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ఎనభై నాలుగు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు లాస్ట్ ఎనభై నాలుగు. రైట్, బాగా కలిసింది కదా ఈ వారం అయితే.
హలో,
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్తానా?
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. ఏనా పళ్ళు?
కడపలు మలుపులు
కడపలలో ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా పని కట్టు చూసుకున్నా డబ్బులు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాది.
కందనాతి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి మొత్తానికి?
ఒక జతనా?
ఏదో ఒక కాడే. నెంబర్ చెప్పండి మీది.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two last eight zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు కూడా, నేరుగా మాట్లాడుకోవచ్చు. సేదపు కాడే కదా? ఏం చెప్తున్నారు రేటు?
తొంభై చెప్పినాను.
నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు?
ఆరు అరవై గెలలు గ్యారంటీ.
గిల్లలు బాపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది అరవై తొమ్మిది అరవై తొమ్మిది యాభై ఒకటి.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పంతొమ్మిది యాభై తొమ్మిది సారీ ఫ్రెండ్స్ అరవై తొమ్మిది లాస్ట్ యాభై ఒకటి. నిదానంగానే నచ్చిన రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు.
మీ ఊరు ఉన్నట్లు.
చెప్తాను, అన్నీ చెప్తాం.
అన్ని పంది ఆడదామా కాల అంతే.
అంతే అంటారా? గెలలకైతే భరోసా
బారాస్ నువ్వేమన్నా వేసుకుని రెండు పక్కలు ఇట్లా ఆడపిల్లనాటిగానే వద్దు, పిల్లోడినాటిగానే వద్దు.
అంతే అంటారు, అంతే అంటారు. ఎన్ని చేతులు వచ్చినాయి మొత్తానికి?
మూడు జతలు వచ్చిందన్న, మూడు జతలు, మూడు ఎద్దులు పోయా, మూడు ఎద్దులు ఉన్నావన్న.
ఇక్కడ ఇచ్చేసినారు ఏమన్నా? అవునా? ప్రస్తుతానికి వీటి రేట్ ఏం చెప్తున్నారు? కడి రేటు వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఇవి ఒకటి ముప్పై చెప్పానన్న.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బొల్లే.
ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం అన్న.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా నాలుగు సున్నా.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది లాస్ట్ ఆరు నాలుగు సున్నా. రైట్, అంతే అంటారు రైతు సోదరులు, మెచ్చిన రైతు సోదరులకి.
వద్దు కానీ ఇస్తాం అట్లా అంతే అంతే అంతే. ఎవడని రైతు ఎవరో సరే.
నమస్తేనా? నమస్తేనా? కాడే ఎన్ని? ఒకటి రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? నమస్తేనా? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కాను.
అడవిలో అరవై రెండు ఎనభై ఒకటి సున్నా ఆరు.
అడవిలో వాచ్. అరవై రెండు ఎనభై ఒకటి సున్నా ఆరు యాభై ఎనిమిది లాస్ట్ పదహైదు. ఓకేనా? అట్లే చెప్దాంలా ఫ్రెండ్స్. మరి పుల్లవరుస కలిగినటువంటి కాడి సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్ మరి మొత్తానికి ఇక్కడ రెండు జతలు. ఇవేం చెప్పిన రేటు?
ఒకటి పద్దెనిమిది చెప్పాను.
ఈ వన్ లాక్ ఎయిటీన్ థౌసండ్, లక్ష పద్దెనిమిది వేలు గాను. అలానే ఈ జతతో పాటు ఇవేం చెప్పినారు?
ఇవే ఎనభై ఆరు.
ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎనభై ఆరు వేలు కాను. రెండు జతలు గిల్లలు బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చానా?
మసీదుపురం.
మసీదుపురం వాసేస్తారు. కులపాసి కలిగిన కాడే. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివే?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు ఉండను.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్తురా.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. భరోసా పనా గిల్లలకి? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారనా?
మసీదుపురం.
మసీదుపురం.
మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు లాస్ట్ సున్నా ఆరు. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మీరు మరి ఏం చెప్పినారు కాడి?
ఒకటి పదహైదు చెప్పానన్న.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. దానికి అంతే అంటారు.
కట్టుకున్నాక డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇది పిల్లిగుళ్ళ డబ్బులు. ఓ నాడాల గెలం కొట్టినాక డబ్బులు అంతే.
అంతే అంటారు. రైట్.
తొంభై తొమ్మిది యాభై ఒకటి డెబ్బై ఎనిమిది ఇరవై తొమ్మిది డెబ్బై తొమ్మిది.
తొంభై తొమ్మిది యాభై ఒకటి డెబ్బై ఎనిమిది ఇరవై తొమ్మిది లాస్ట్ డెబ్బై తొమ్మిది అట కనిపిస్తున్నాయి.
కట్టుకున్నాక నిలబడి బయలుపడతాడు కేసులు.
అవునా? పడుకో
అది మొత్తం కర్నూలు జిల్లాకి
అది కానీ కానీ
షాపులు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ చెప్పిన rate one lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్పానాయా? గిలలో పాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? సూగురు సూగురు వాసస్సులు కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై రెండు.
ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి లాస్ట్ ముప్పై రెండు. ఓయ్ బలంగా కనిపిస్తున్నాయి సేదపి వాడలు పెద్ద పెద్దలు. జాతర అక్కడ కాదు ఇక్కడనే విధంగానే కనిపిస్తుంది మనకు. మాచాపురం శేక్షవులు అనేవి. ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవైనా?
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. ఏనా పళ్ళు కలిపినాయి, గిలాలు బాపోతున్నా.
నెక్స్ట్ టైం బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుర్రం దొడ్డి.
బురందొడ్డి.
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది.
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది అరవై తొమ్మిది లాస్ట్ సున్నా ఏడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్ ఫ్రెండ్స్, ఈ వారం చూసాం కదా, మార్కెట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మరి ఎవరికైనా ఎజెంట్ నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే మరి పలువర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.